అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక కరోనా వైరస్తో మూడు వందల యాభై మంది కన్నుమూత అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అమెరికాలో కోవిడ్ నైన్టీన్ వైరస్ విజృంభిస్తుంది. వందల్లో మరణాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, దీర్ఘకాలిక రోగులు వంటి హై రిస్క్ గ్రూప్ వారికి కరోనా ప్రాణ సంఘటనగా మారిందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అమెరికాలో గత నెల రోజుల్లో సగటున వారానికి మూడు వందల యాభై వరకు కరోనా మరణాలు నమోదైనట్లు Center for Disease Control and Preventions గుణాంకాలు చెబుతున్నాయి. ఇవి మరింత పెరగవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలో నమోదవుతున్న కేసుల్లో అత్యధికం N B point one point eight point one వేరియంట్వే అని సిడిసి తెలిపింది. చైనాలో మళ్లీ కోవిడ్ కేసులు పెరగటానికి, ఇతర ఆసియా దేశాల్లో కేసులు నమోదు కావటానికి ఈ వేరియంటే కారణం. ఇక కొత్త వేరియంట్ కేసులు అమెరికాలోనే Washington, California, New York city, అలాగనే వర్జీనియా తదితర రాష్ట్రాల్లో రోజు నమోదవుతున్నాయని అధికారులు చెబుతున్నారు. ఆయా రాష్ట్రాల్లోనే విమానాశ్రయాల్లో విదేశీ పర్యాటకులకు పరీక్షలు నిర్వహించగా N B point one point eight point one variant బాధితులను గుర్తిస్తున్నట్లు తెలిపారు. ఇక చైనా, జపాన్, దక్షిణ కొరియా, ఫ్రాన్స్ తదితర దేశాల ప్రయాణికుల్లో ఈ వైరస్ను గుర్తిస్తున్నామన్నారు. ఇక ఓహియో, హవాయి తదితర రాష్ట్రాల్లో స్థానికులను ఈ వైరస్ సోకిందన్నారు. ఈ పరిణామాలపై డ్యూక్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ టోనీ మూడీ స్పందిస్తూ, ఈ స్థాయిలో మరణాలు నమోదవుతున్నాయంటే వైరస్ మన చుట్టూ వ్యాపించి ఉందని అర్థం. ఇక సమీప భవిష్యత్తులో కేసులు మరింత పెరిగే అవకాశమున్నది అని పేర్కొన్నారు. అమెరికాలో వ్యాక్సినేషన్ తక్కువగా నమోదు కావటం, ప్రజల్లో రోగనిరోధక శక్తి క్షీణించటం, సరైన వైద్య సదుపాయాలు లేకపోవటం వంటి కారణాల వల్లే కోవిడ్ విజృంభిస్తుందని స్పష్టం చేశారు.